మంత్రి పదవులు వచ్చినాయి కానీ నారాయణఖేడ్కు ఇప్పటి వరకు మంత్రి పదవి రాలేదని కిష్టారెడ్డి గారు పదే పదే అని, నారాయణఖేడ్కు మంత్రి పదవి వస్తే నారాయణఖేడ్ దశ దిశ నా ఎస్సీ, నా ఎస్సీ, మైనార్టీ, బీసీలను అన్ని వర్గాలను ముందుకు తీసుకుపోవాలనే బాధ్యత కిష్టారెడ్డి సారు పదే పదే అంటే, మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక మరి ఆగస్టు 25, 2015లో మరి సారు మనందరికీ దూరమై ఈ ప్రాంతాన్ని వెనకబడడం చేయడం జరిగింది. మరలా మనం 9 సంవత్సరాలు డాక్టర్ పట్లోల సంజీవ్ రెడ్డి గారి ఎనువెంట ఉండి ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మంజీరా నీళ్లు ఈ దిక్కులేని మేజర్ ఇరిగేషన్ మంత్రి, అప్పటి మంత్రి హరీష్ రావు గారు మిడ్ మానేరుకు తరలిస్తే ఆ రోజు సారు అన్నం తినకుండా 24 గంటలు 12 గంటలు ఇంటి ముందు నిరాహార దీక్ష చేసిండు ఈ ప్రాంత రైతన్నల కోసం డాక్టర్ పట్లోల సంజీవ్ రెడ్డి గారు. అదే పట్టుదలతో ముందుకు పోతే నారాయణఖేడ్ ప్రజలందరూ ఆలోచన చేసి 2023లో మళ్ళీ కిష్టారెడ్డి గారి మరి ఆ దేవుని దయ, మరి శివరావు షెట్కర్ గారు, దివంగత నేత, ప్రీతం నాయకులు అందరి ఆశీర్వాదం ద్వారా మనమందరం శాసనసభ్యునికి డాక్టర్ పట్లోల సంజీవ్ రెడ్డి గెలిపించుకున్నాం. పదే పదే ఎన్నోసార్లు సార్ అంటుండే ఈ వెనుకబడ్డ ప్రాంతానికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. మరి పార్లమెంట్ ఎన్నికల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్ద శంకరంపేటలో చెప్పడం జరిగింది, నారాయణఖేడ్ యువతరం కోసం మేము ప్రత్యేకంగా ఫ్యాక్టరీ నెలకొల్పడానికి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి మీరు స్థలాలు చూడండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకరంపేట సభలో చెప్పడం జరిగింది. కంగ్టి మండలంకు, నాగలిగిరి మండలంకు ఒక 20,000 మందికి ఉపాధి కల్పించే బాధ్యత సార్. ఎందుకంటే ఈ స్వతంత్ర సమరయోధుల నారాయణఖేడ్ గడ్డ అప్పారావు షెట్కర్ గారు, శివరావు షెట్కర్ గారు కానీ ఈ స్వతంత్ర తెల్లదొరలు తరిమి కొట్టిన గడ్డను మీకు మంచిగా అవకాశాలు వచ్చాయి. ఆ రోజు 2009లో మొట్టమొదటి తెలంగాణ డిలిమిటేషన్లో జహీరాబాద్ పార్లమెంటు సురేష్ కుమార్ షెట్కర్కి అవకాశం ఇస్తే తెలంగాణ ఎజిటేషన్ ఉద్యమంలో 4.5 సంవత్సరాలు అండనే పోయింది. ఈసారి 2023లో మిమ్మల్ని శాసనసభ్యునిగా, 2024లో పార్లమెంటు సభ్యునిగా, మరి ఈ రోజే 11 నవోదయ విద్యాలయాలు మరి ప్రకటించడం జరిగింది నరేంద్ర మోడీ గారు. 317J ఆలోచన చేసి, మరి ఎందుకంటే సార్ సంగారెడ్డిలో ఐఐటి ఉంది, ఆల్రెడీ డెవలప్మెంట్ అయింది, అందోల్లో జేఎన్టీయూ ఉంది, జహీరాబాద్లో నిమ్స్ ఉంది. వెనుకబడ్డ ప్రాంతం కోసం అధికారులను సంప్రదిస్తారా, ఏం చేస్తారా? 317J కింద నారాయణఖేడ్ నియోజకవర్గానికి నవోదయ పాఠశాల తీసుకొచ్చే బాధ్యత గౌరవ ఎంపీది, గౌరవ శాసనసభ్యులు సార్. ఎందుకు ఇయ్యరు? నారాయణఖేడ్ ఇయ్యకపోతే 20,000 మంది ఎక్కడైనా ముట్టడిస్తాం. బీజేపీ ప్రభుత్వాన్ని మీరు నిలదీసే అధికారం మీకు హక్కు ఉంది సార్. 371J ఒక్కసారి చదవండి. వెనకబడ్డ ప్రాంతం నియోజకవర్గం నారాయణఖేడ్కే మొదటి హక్కు అని సభాముఖంగా చెప్తా ఉన్నాను. మరి సోదరులారా, 94లో మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో 132 సబ్స్టేషన్ అని లేనేకుండే. మరి ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి గారు 18/8/1994లో గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు మరి కోట్ల విజయభాస్కర్ గారు రప్పించి నారాయణఖేడ్లో 30 సంవత్సరాల కిందట 132 సబ్స్టేషన్ చేసిన ఘనత ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు కృష్ణారెడ్డి గారి ఘనత దక్కిందని చెప్తా ఉన్నాను. అప్పుడు పవర్ మినిస్టర్ ఎస్ చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఆ రోజు 30 సంవత్సరాల కింద ఆలోచన చేస్తే ఫ్యాక్టరీలకు సరిపడే కరెంటు ఈ రోజు కృష్ణారెడ్డి గారు ఆలోచన చేస్తే ఆ కరెంటు ఈ రోజు ఉపయోగించుకుంటున్నాం. అందుకే ఈ రోజు సోలార్లు వచ్చాయి. ఈ రోజు మన మనూరు మండలంలో సార్ ఇది 5వ సబ్ స్టేషన్. ఒకటి బోరంచెలు ఉంది, ఒకటి బెల్లాపూర్ ఉంది, మనూరులో ఉంది, తోర్నాలో ఉంది. తిమ్మపూర్ గ్రామం అంటే మీకు ఆనాడు నుండి మరి రామచంద్ర పటేల్ కీర్తి శేషులు వాళ్ళందరూ, నారాయణ పటేల్ మరి గ్రామానికి ఎంతో సేవ చేసిన వారు, మీ కుటుంబాలు ఎమ్మడి ఉన్నవారు మరి రామచంద్ర పటేల్ కానీ వారు కానీ, ఎందుకంటే మా నాయన అమ్మమ్మ ఊరు ఇదే కాబట్టి నేను ఎన్నోసార్లు ఈ గ్రామంలో ఇక్కడే ఉంటుంటే మేము. అందుకే తిమ్మాపురం అంటే ఒక ప్రత్యేకత ఉంది. మీ అభిమానాన్ని ఎప్పుడు కూడా తిమ్మాపూర్ గ్రామ ప్రజలు ఎన్నడూ కూడా మరవలేరు. అందుకే ఈ రోజు డాంబర్ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ ఎప్పుడైనా వస్తాయి. ఒక సబ్స్టేషన్ వచ్చిందంటే భూమండలం ఉన్నదాకా సబ్స్టేషన్ ఉంటుంది. పేదవాళ్ళకు 2-3 ఉద్యోగాలు లభిస్తాయి. మరి కమలాపురం కానీ, సెలిగిరకు కానీ, తిమ్మాపురం కానీ రైతన్నలకు మరి ఏదైతే ఈరోజు ట్రాన్స్ఫార్మర్ కాలిపోకుండా ఓవర్లోడ్ పడకుండా మరి ఇక్కడ మరి శాంక్షన్ చేసిన ఘనత మరి కృష్ణారెడ్డి కుమారుడు ఎప్పుడు కూడా మంత్రులను పోయిన ప్రతి ఆదివారం వెళ్ళినా ఏదో ఒక పని పట్టుకొని వస్తే 1,00,000 రూపాయల పని తీసుకొని వస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని సంజీవారెడ్డి గారి తపన ఒకటే. ఎప్పుడు పోయినా 2 లక్షలు 3 లక్షలు నా డీజిల్ వృధా కావద్దని ఏదో ఒకటి మరి మంత్రులకు అరే సంజీవరెడ్డి ఇస్తుంటే ఎమ్మెల్యే కానీ ఆ మంత్రులే మరి బెదిరిపోతున్నారంటే మీరు ఇచ్చిన మీరందరూ గెలిపించిన బాధ్యత సంజీవరెడ్డి రుణం తీర్చుకోవడానికి మీ అందరి కోసం మరి సేవ చేయడానికి మనం రాబోయే తరంలో ఈ 4 సంవత్సరాల్లో నారాయణఖేడ్ అభివృద్ధి చేసి మళ్ళీ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే మళ్ళీ కాంగ్రెస్ ఎంపీనే ఈ ప్రజలు గెలిపించుకుంటారు. ఎందుకంటే కృష్ణారెడ్డి సార్ పదే పదే చెప్తుండే, ఈ గ్రామానికి నేను ఓటు వేయకపోతే పనులు చేయకుండా అంటుండే, చేసిన నాడే ఆ గ్రామానికి ఓట్లు వేయాలని. ఎందుకంటే కలేరు మండలంలో ఒక రాపర్తి గ్రామం ఒక్కదానికే పోతుంది. కృష్ణారెడ్డి సార్ ఎన్నోసార్లు అంటుండే, నాకే డోరు 2009 నిలబడ్డప్పుడు డోరులో డామర్ రోడ్ అంతా ఖరాబ్ అయింది సార్ అంటే, మరి నేను ఓట్లు లేకపోతే సంఘం నేను గెలిచినాక మీ ఊరికి డాంబర్ రోడ్డు చేయకపోతే నేను ఓట్లు అడగ రాను అనే వ్యక్తి అంటే కృష్ణారెడ్డి గారు చెప్పారంటే ఒక్కసారి అభివృద్ధి అంటే మనం ఆలోచన చేయాలి. మనం ఆ రెండు కుటుంబాల ఎంబడి ఉండి మనమందరం నారాయణఖేడ్ నియోజకవర్గంలో రాజకీయాలు అస్తైపోతాయి. అభివృద్ధిని అనేది తెస్తే ఎట్టి పరిస్థితుల్లో నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని మనం, ఎందుకంటే మంత్రి పదవి రాలేదు సార్, కాబట్టి ఎంపీ ఎమ్మెల్యే గారు 317J Narendra మోడీకి ఒత్తిడి చేస్తారా, ఎవరికి చేస్తారా, జిల్లా కలెక్టర్ చేస్తారా, ఏం చేస్తారా? కానీ నవోదయ విద్యాలయం అనేది నాగల్గిద్ద మండలం కన్నా, కంగ్టి మండలం కన్నా పేద మండలం చేసి ఆదుకునే బాధ్యత మీది సార్. మీకు ఎందుకంటే కిష్టారెడ్డి సారు కానీ, శివరాం షెట్కర్ సారు గారు కానీ ఎందుకు గుర్తు పెట్టుకుంటున్నారంటే వాళ్ళు మంచి పనులు చేశారు కాబట్టి. పదే పదే మీరు మీద సువర్ణ అక్షరాలతోటి లిఖింపజేయాలంటే కేంద్ర విద్యాలయం వెనకబడ్డ ప్రాంతం కోసం అనేక అభివృద్ధి నిధులు తెచ్చి ఈ 4 సంవత్సరాలలో మళ్ళీ టీఆర్ఎస్లు ఓట్లు అడిగే హక్కు లేకుండా అభివృద్ధి చేసే బాధ్యత మీది సార్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.